ఇదిగో నీవు చేయలేని గొప్ప గొప్ప కార్యక్రమాలు నీ ద్వారా చేపిస్తాడు. మోషే కూడా దేవుడు ఇజ్రాయేలీలను విడిపించడానికి ఐగుప్తుకి పంపుతున్నప్పుడు ఆ ఫరో దగ్గర నేను నిలబడలేను, మాట్లాడలేను, నా వల్ల కాదు అని చెప్పేసి అంటూ ఉన్నటువంటి మోషేతోటి ఏమంటున్నాడో తెలుసా దేవుడు? ఇదిగో నీకు నేను ముందర నడుస్తాను, నీకు నేను తోడై ఉంటాను, నీ నాలుక నత్తిదైతే దానికి కూడా నేను తోడుగా ఉంటానని నిన్ను బలపరిచి ముందుకు నడిపిస్తాను అంటున్నాడు మోషేతోటి. ఈరోజు నువ్వు ఏది ప్రారంభించాలన్నా భయపడొద్దు, ఎక్కడ పోవాలన్నా భయపడొద్దు, ఏం చేయాలన్నా భయపడొద్దు. పిరికితనం కలిగిన వారికి దేవుడి యొక్క రాజ్యంలో అర్హత ఉండదు. అందుకనే మనం ఏం చేయాలనంటే దేవుని యొక్క వాక్యములు బాగా చదవాలి. చదివినప్పుడు న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో దేవుడు దాచుకున్న వాడిని బయటికి తీసి అంటున్నాడు, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా నీవు లే, మన ప మన ప్రజల పక్షమున యుద్ధము చేయాలని చెప్పేసి దూత యెహోవా దగ్గర నుండి వచ్చి మాట్లాడుతుంది. చూడండి, దేవుడికి మనకు మన యొక్క అంతరంగంలో ఏమున్నది, మన యొక్క సామర్థ్యం ఏంటిది, మన యొక్క లక్షణాలు ఏంటి, మన యొక్క పరిస్థితులు ఏంటి, ఇవన్నీ లెక్క చేయడు యెహోవా. యెహోవా లెక్క చేసేది ఏంటి తెలుసా? ఆయనను ఆయనే లెక్క చేస్తాడు. హల్లెలూయా. ఆయనకు తెలుసు నీలో ఏదో తెలియని గొప్ప సామర్థ్యం ఉందని, నీలో ఏదో చెయ్యలేని గొప్ప కార్యములు నువ్వు చేయగలుగుతావని. నీకు నువ్వు బలహీనుడుగా కనబడితే అంత మాత్రాన సరిపోదు. నీవు యెహోవాకు బలవంతుడిగా కనబడుతున్నావు, యెహోవాకి పరాక్రమం కలిగిన వ్యక్తిగా కనబడతా ఉన్నావు. నీవు వాక్యాన్ని చదివినప్పుడల్లా నాకు కూడా దేవుడు ఇలాంటి ధైర్యాన్నే ఇస్తాడు, నన్ను కూడా ఇదే ధైర్యంతో నింపుతాడు, నాకు కూడా ఇలాంటి కృపని ఇస్తాడని చెప్పేసి నువ్వు ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి నువ్వు మెడిటేషన్ చేస్తున్నప్పుడు నీలో ఉన్నటువంటి పిరికితనం అంతా బయటికి పోయి నువ్వు సంపూర్ణంగా ధైర్యం కలిగిన వ్యక్తిగా అయిపోతావా. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా నువ్వు బయటికి వెళ్తావు, నువ్వు అనుకున్న కార్యములు చేయగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క సామర్థ్యాన్ని గుర్తిస్తావో, దేవుడు నా నాలో పిరికితనం ఉండొచ్చు, కానీ నా దేవుడు సజీవుడు, నా దేవుడు బలవంతుడు, నా దేవుడు ధైర్యము కలిగిన వాడు, నా దేవుడు జీవము కలిగిన దేవుడు. ఆయన ముందర నా సామర్థ్యము ఎక్కువై ఉండొచ్చు అని అనుకోవాలి, కానీ తక్కువ అని ఎప్పుడూ అనుకోవద్దు. పిరికితనాన్ని ఎక్కడ వ్యక్తపరచొద్దు నువ్వు. అప్పుడు దేవుడు నిన్నేం చేస్తాడు తెలుసా? ప్రతి విషయంలో హెచ్చించి నీ ద్వారా చెయ్యలేని, నీవు చేయలేని, నీ ముందర బలాఢ్యులు చేయలేనటువంటి గొప్ప గొప్ప కార్యములను నీ ద్వారా చేపించి మనుషులందరూ వీడేనా, ఈమెనా ఇంత గొప్ప కార్యాలు చేసిండ్రు అని చెప్పేసి అనుకునే అంత గొప్పగా.